ప్రాజెక్టు ఓవరాల్ ప్రాజెక్టు ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారం సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ విషయంలో ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ బ్యారేజ్ రావడం జరిగింది. మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ 2 గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అడిగే ప్రశ్నలు అడిగినాం. దాని తర్వాత ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వాకం ఒక్కసారి ఆలోచన చేయండి. ఖర్చు పెట్టిన ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఖర్చు పెట్టిన సొమ్ము 93,500 కోట్ల రూపాయలు. మన అందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి మరి ఇటువంటి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్లపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారు, ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. 93,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు తక్కువే. అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచించారు. మరి ఈ విషయం గత 10 ఏళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మిడిహెట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారు, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు మేడిగడ్డ బ్యారేజ్ మీద ఓహో ఓహో అని ఎంత మొత్తుకున్నారు. అసలు అంతర్జాతీయంగా ఎవరొచ్చినా తీసుకొచ్చి చూపెట్టి ప్రపంచంలో ఇంత అద్భుతమైన ప్రాజెక్టులే అని చెప్పారు. ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పియర్ చూడండి, అసలు కేవలం 3 ఏళ్ల కింద కట్టిన ప్రాజెక్ట్ ఉందా ఇది? చూడండి ఎట్లుంది అది, కొలాప్స్ అయిపోయింది. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయితే ఏమో.
సరే, ఆ ప్రాణహిత చేవెళ్ళ 11 కోట్లు కూడా యాడింగ్ సార్ దీంట్లో.
ఇది లేదు, అది కాకుండా సరే, నేనేమంటున్నా, అది తుమ్మిడిహెట్టిలో ప్రాణహిత చేవెళ్ళ కడితే ఇప్పుడు పూర్తయిపోయి 38,000 కోట్లతో 16 లక్షల ఎకరాలు ఆయకట్టు వచ్చేది.
అన్న కొద్దిగా వెనక్కి జరగరాదు TV9.
ఇప్పుడు వీళ్ళు 93,000 కోట్లు ఖర్చు పెట్టి 1 లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు.
నీ హెడ్ వస్తుంది
ఇది ఇంత నాసిరకం పనులు. మరి ఏందో ఇది, ఈ కమిషన్ల కక్కుర్తి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనం చేస్తాను.
సార్,
చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పి నేను మనం చేస్తాను.
ఒకవేళ ఏదైతే వాళ్ళను డిఫాల్ట్ లిస్ట్ లో కూడా పెట్టడం జరుగుతుందా, లేకపోతే ఏదైనా మీరు?
మొత్తం కొంచెం వెనక్కి రారా
ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ.
తలకాయ వెనక్కి తిప్పు. ఏం చేయాలి? వెనకట్లా పోతుంది.
ఈ బ్యారేజ్కి 4,000 కోట్లు అయిండొచ్చు, కానీ ఈ మూడు బ్యారేజ్లు కలిపి 7,000 కోట్లు అయిండొచ్చు. కానీ ఈ మూడు బ్యారేజ్లు ఇప్పుడు ఏమైతుంది, నాన్ ఆపరేషన్ అయిపోతున్నాయి. దీంతో ఆ 1,00,000 కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి 10,000 కోట్లు ఇంట్రెస్టే కట్టాలి, ఏది ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కూడా కట్టాలి. ప్రాజెక్ట్ నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
It's not a game. It's a rich thing.